మనం ఇప్పుడు దున్నుకుంటున్నది ఇప్పుడు మన ఎకరం పొలంలో వరి వేసినాం కదా, వరి పంట వేయాలనుకుంటున్నాం కదా, ఆ పంటకు సంబంధించి ముప్పై ఐదు నుంచి నలభై రోజుల జీలుగు మొక్కలు ఇవన్నీ జీలుగు మొక్కలు. సో మిత్రులు, ఆ ట్రాక్టర్ని చూడంగానే షూ అన్ని ఇప్పి పడేసి తొందర తొందరగా పొలంలో అయితే దుంకిన. దుంకినాక కాలుకేమో గుచ్చింది. నీళ్ళు తక్కువ ఉన్నాయి దాంట్లో, నీళ్ళు తక్కువ ఉంటే కొంచెం రోటోవేటర్కి ఇబ్బంది అవుతుందట సంథింగ్. అందుకే నీళ్లు పెట్టడానికి కోసం అని చెప్పి అంత ఆ టైం లోపల పక్క పొలం దున్నుతున్నాడు ఆ ట్రాక్టర్. అక్కడ అయిపోగానే మళ్ళీ మనం మన అరెకరం మిగిలిపోయింది కదా, ఆ అరెకరం పొలం మళ్ళీ దున్నుకుంటాం. అప్పటి వరకు అయితే ఇట్లా బయటకు వచ్చినాం, ఖాళీగా తిరుగుతా ఉన్నాం. మనం ఇప్పుడు దున్నుకుంటున్నది ఇప్పుడు మన ఎకరం పొలంలో వరి వేసినాం కదా, వరి పంట వేయాలనుకుంటున్నాం కదా, ఆ పంటకు సంబంధించి ముప్పై ఐదు నుంచి నలభై రోజుల జీలుగు మొక్కలు ఇవన్నీ జీలుగు మొక్కలు అనేటివి ఇప్పుడు ప్రస్తుతానికి దున్నుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనము ఇది మన వరి నారు పోసిన తర్వాత మొదటిసారి జీలుగు మొక్కలంతా దున్నుకోవడం జరుగుతుంది. మీరు చూస్తున్నట్టుగా ఇప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఓ ఓడి అమ్మ, ఇక్కడ చాలా ఉన్నాయి కదా, ఏమేమో పురుగులు ఉన్నాయి, అన్ని కొత్త కొత్తవి చూస్తున్నా ఇప్పుడైతే. ఆ పైన మన ఇప్పుడు దీంట్లో వాస్తవానికి ఎర్రలు కనిపించట్లేదు. ఒకప్పుడు ఉండేటి ఎర్రలు, ఇప్పుడు మనం వాడుతున్న రసాయనాలకు దానికి ఆ ఎర్రలు అనేటివి కనిపించట్లేదు మొత్తానికి. ఏందో వెరైటీ వెరైటీ పురుగులు కనిపిస్తూ ఉన్నాయి, తేనెటీగలు, తుమ్మెదలు, పురుగులు. దీంట్లో నడుద్దామంటేనే భయం వేస్తుంది. వాయ్ అమ్మో, ఇది ఎక్కడ పట్టుకుంటుందని భయం వేస్తాను.
నడవడం కూడా చూడ, నడవడం కూడా మెల్లి మెల్లిగా నడుస్తున్నా. దీంట్లో అలవాటు లేదు కదా, అలవాటు అయిపోయిద్దిలే. ఊరి అబ్బో క్రాబ్ ఏదది, ఇది స్పైడర్స్ ఎక్కుతున్నాయి కాళ్ళకి, ఏదేదో ఉన్నాయి కాళ్ళలో. నాకైతే మొత్తానికి నిజంగా చెప్పాలంటే దీంట్లో ఇంకా నడవాలనిపించట్లేదు. ఇదంతా తిరిగేసి ఇంకా కంటిన్యూగా తీసుకుందాం అనుకుంటున్నా. నిజంగా ఈ అలవాటు ఉండాలి, ఎట్లా చేస్తారు వాస్తవానికి. నాకు ఈ వీడియో మీద ఫోకస్ చేయ ఫోకస్ కూడా చేయలేకపోతున్నా వీడియో మీద. నా కళ్ళన్నీ కింద ఉన్నాయి, ఎప్పుడు వచ్చి ఏది పట్టుకుంటుందో అనే భయంతోనే ఉంది. మన వాళ్ళు అయితే హ్యాపీగా నడుస్తున్నారు దాంట్లో. నాకు ఆ ఎండ్రకాయని చూసిన తర్వాత ఇప్పుడు ఎటు అడిగేయాలా అని చూసుకుంటే చూసుకుంటూ చూసుకుంటూ అడిగేయాలనిపిస్తాను వాస్తవ వాస్తవానికి. అమ్మ ఇలా దిగుతా ఉంది కాళ్ళకి. మా వాళ్ళు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక వద్దు ఫ్రెండ్స్, చాలు చాలు. పైనకెక్కి హ్యాపీ. అమ్మ పెద్ద పెద్ద కప్పలు కూడా ఉన్నాయి దీంట్లో చూడండి. ఆ కప్ప లోపలికి పోయింది, అది ఎడిపోయింది అసలు? అది కప్పనా పామ అది అర్థం కాలేదు. పాము అయితే తల పైన పెట్టిందిలే, పాము కాదు. మ్యాక్సిమం ఉంటే పాములు అవి మనం ఇక్కడ నీరుగట్టెలు, జర్రుగుడ్లు, ఆ పాములు అంటాం కదా ఫ్రెండ్స్. మంచిగా పెరిగింది కదా. ఎంత ఒక నలభై నలభై రోజులు అవుతుందా?
ఇదా ధోని కాకముందు
అంటే అందాదా నలభై రోజులు అయితే ఎక్కువ అవుతుందా?
నెల అయింది అనుకోరా.
నెల నెల అంటే ముప్పై రోజులు, ముప్పై నెల కంటే ఎక్కువనే అయింది అంటున్నారు కదా. దీనిపైన నిలబడితే మూళ్ళు గుచ్చుకుంటున్నాయి. ఇదో పట్టా వేసుకొని నిలబడతా ఉన్నా నేనైతే.
మొన్న పొలమాలు చేయలే మొన్న.
ఆడ పెడితే మొత్తానికైతే మొత్తం స్టక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ దీంట్లో ఈ jeelugu మొక్కలు ఉన్నాయి, ఒక్కొక్కటి మన ట్రాక్టర్ కంటే ఒక్క హైట్ ఉన్నాయి ఇవి. దగ్గర దగ్గర ఒక అర ఎకరం కొట్టినాం. అర ఎకరం కొట్టిన తర్వాత ట్రాక్టర్ ఆగిపోవడం జరిగింది. మధ్యాహ్నం వచ్చినాం. మధ్యాహ్నం నుంచి సాయంత్రం అవుతుంది, దూపు అవుతుంది బాగా. నీళ్ళు మనం తెచ్చుకున్న నీళ్ళు అయిపోయినాయి బాటిల్లో. ఈ బోర్ కాడికి వచ్చినాం. బోర్ కాడికి వచ్చి బోర్ నీళ్ళు తాగుతున్నాం. బోర్ నీళ్ళు కూడా బాగానే ఉంటాయి.
అయితే ఇంకా అక్కడ వర్క్ నడుస్తుంది. మా పొలము ఒక అంటే మా మిత్రుని పొలము ఒక అరెకరం అయితే దున్నినాం. అరెకరం దున్నిన తర్వాత ఆ పైన మడి ఒక అర్ధ ఎకరం, ఆ నీళ్లు తక్కువ ఉన్నాయి దాంట్లో. నీళ్లు తక్కువ ఉంటే కొంచెం రోటోవేటర్కి ఇబ్బంది అవుతుందట సంథింగ్. అందుకే నీళ్లు పెట్టడానికి కోసం అని చెప్పి అంత ఆ టైం లోపల పక్క పొలం దున్నుతున్నాడు ట్రాక్టర్. అక్కడ అయిపోగానే మళ్ళీ మనం ఈ మన అరెకరం మిగిలిపోయింది కదా, ఆ అరెకరం పొలం మళ్ళీ దున్నుకుంటాం. అప్పటి వరకు అయితే ఇట్లా బయటకు వచ్చినాం, ఖాళీగా తిరుగుతా ఉన్నాం. నీళ్ళు కొంచెం ఐరన్ కంటెంట్ ఉన్నట్టున్నాయి, సిలిం సిలిం వస్తున్నాయి. సో ఇప్పటికీ వీడియో ముగించేస్తున్నాం, ఎందుకంటే ఇప్పటికీ చాలా లేట్ అయిపోయింది. సెవెన్ ఆల్మోస్ట్ సెవెన్ దాటిపోయింది. మధ్యలో మనకు ట్రాక్టర్ రిపేర్ అయింది. మళ్ళీ మన నారు ఈ సారీ మన ఈ పొలంలో నీళ్ళు అయితే తక్కువ ఉండడం మూలంగా కొంచెం లేట్ జరిగింది. సో ఇప్పుడైతే వీడియో రాదు, అందుకే వీడియో క్లోజ్ చేసేస్తున్నాం.